కోహెడ మండలం సముద్రాల గ్రామంలో గాండ్లవారి కుంటను కొందరు ప్రైవేట్ వ్యక్తులు కట్టని తొలగించి కుంటను పూడ్చడం జరిగింది. పై విషయం తెలుసుకుని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ సముద్రాల గ్రామంలో సందర్శించారు. మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ మాట్లాడుతూ కేసీఆర్ మిషన్ కాకతీయ పెట్టి చెరువులు పూడిక తీసి రైతులకు నీరు ఇస్తే ప్రస్తుత ప్రభుత్వ నేతలు చెరువులను పూడ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని చెప్పడం జరిగింది. అధికారులు వెంటనే స్పందించి సంబంధిత కట్టను పునర్నిర్మించాలని, కట్టకు పెట్టిన హరితహారం ఈత చెట్లను నాటించి దానికి కారకులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
చేసుకోకపోతే ఏం చేయాలి మనం?
ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చేయకపోతే అది రెవెన్యూ రికార్డ్స్లో ఏముంది? జనరల్లీ కుంట పట్టా ఉంటే మాత్రం కుంట పట్టాలో ఎక్సాల్ పట్టానే ఉంటుంది అది. అంటే ఎప్పుడు తెలితే అప్పుడు వాళ్ళు దున్నుకోవాలి దున్నుకోవాలి but they are not able to sell that. అది అది ఒకసారి మీరు కరెక్ట్ కనుక్కొని రెవెన్యూ ప్రకారంగా ఏమైనా కనుక్కొని కట్ట గురించి ప్రయత్నం. ఎందుకంటే చాలామంది ఇక్కడ రైతులు ఇక్కడ ఇరవై రెండు ఎకరాలకు ఇది నీళ్ళు పారుతుంది. మొత్తం సెవెన్ ఎకర్స్ కుంట ఇది. చేపలు కూడా దీంట్లో వేసిండ్రు. అది కాకుండా ఈ కట్ట మీద ఈత చెట్లు పెడితే ఆ ఈత చెట్లు కూడా కట్ చేసేసిండ్రు. మిషన్ కాకతీయలు కూడా చేయించినాం, ఏడు లక్షలు పెట్టి చేయించినాం మనం. ఇది ఈ కుంట చేయించినాం మనము. ఇది చేయించి మనం ఈత చెట్లు పెట్టించినాం మొత్తం కట్టకు. ఇప్పుడు
రెండు వందల కుటుంబాలు మత్స్యకారులు ఉంటున్నారు.
అదే ఇప్పుడు అప్పుడు ఆ ఈత చెట్లు కూడా తీసేసిండ్రు, తాడి చెట్లు కూడా తీసి దాని మీద మట్టి కప్పేసిండ్రు కనబడకుండా. There is a issue అసలు. సో నేను మొన్నటికెళ్ళి వాళ్ళు ఫోన్ చేస్తే నేను అన్నా సరే వాళ్ళు ఒకసారి వచ్చిపోతా అని చెప్పి వచ్చిన నేను. అదే
కేర్లెస్ చెప్తున్నారు.
అదే మీ ఇక్కడ ఇక్కడ ఏ గారు
శ్రీనాథ్. శ్రీనాథ్.
శ్రీనాథ్ ఉన్నారు ఇక్కడ మా దగ్గరనే, మాట్లాడతా. అది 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 ఎందుకంటే అది ఇప్పుడు రిస్టోర్ చేయకపోతే ఏమైందంటే this will become a regular habit in మన కాన్స్టిట్యుయెన్సీగా. అది తర్వాత రెండోది ఏమైందంటే ఇప్పుడు మనము మన గవర్నమెంట్ కూడా ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ ఒక దిక్కు హైడ్రా అని మాట్లాడి ఇంకో దిక్కు ఈ పని చేస్తే ఎట్లా ఒప్పుకుంటారు? అంత ఇష్యూ కదా. Thank you.